Hi friends, welcome back to our channel sruthi Reddy collection. ఇప్పుడు ఈ వీడియో వచ్చి ఇప్పుడైతే మనకి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. సో దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ సరస్వతీదేవి అమ్మవారిని అయితే పూజిస్తాం మనము. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి అయితే చూపిస్తా. రవ్వ కేసరి కూడా పక్కా కొలతలతో ఎలా చేయాలనేది ఈ రెసిపీ అయితే. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు రవ్వ కేసరికి ఫస్ట్ అయితే ఇలా ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని నెయ్యి అయితే వేసుకుందామండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా జీడిపప్పు పలకలను అయితే వేసుకుందాము. ఇవి కొంచెం వేడెక్కగానే ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న బాదం ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. ఇవి రెండు కొంచెం ఏగేసిన తర్వాత, అంటే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో కిస్మిస్లు అంటే ద్రాక్ష, ఎండు ద్రాక్షను అయితే వేసుకుందాము. ఫస్ట్లోనే వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలా లాస్ట్లో వేసేసి ఏగినాక ఇవైతే పక్కనకి తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇప్పుడు నేను ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ రవ్వ తీసుకుందాము. ఆ ప్యాన్లోనే నెయ్యి అయితే ఉంటుంది కదా, ఆ నెయ్యిలోనే ఇప్పుడు రవ్వనైతే ఇలా బాగా వేయించేస్తాము. ఈ రవ్వ వేగేలోపు మనకి ఇంకొక స్టవ్ ఖాళీ ఉంటుంది కదా, ఆ స్టవ్లో అయితే మనము నీళ్ళైతే వేడి చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నా కదా, నేనైతే ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నా కదా, ఒక గ్లాసుకి 3 గ్లాసెస్ అంటే 3 గ్లాసులు నీళ్ళైతే వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మీరు ఏ గ్లాస్తో కానీ ఏ కప్పుతో తీసుకున్నా దానికి ఒక కప్పు తీసుకున్నా 3 కప్పులు, ఒక గ్లాస్ తీసుకుంటే 3 గ్లాసులు అలా అయితే వేడి చేసేసుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. ఇంక ఇక్కడైతే రవ్వ అయితే బాగా వేగేసిందండి. చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది, రెడ్గా వచ్చింది, మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇది వేయించేటప్పుడే. ఇంక ఇలా బాగా వేగింది అన్నప్పుడు మనము పక్కన వేడి చేసుకొని ఉంటాం కదా అండి, ఆ వాటర్ని అయితే ఇంకా దీంట్లోకైతే కలిపేసేయాలి. మనం ఇలా వేడి నీళ్ళని పోసుకోవడం వల్ల ఈ రవ్వలో ఎలాంటి ఉంటలు కట్టదు, అలాగే త్వరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడైతే నీళ్ళు ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు రవ్వని వాటర్ని రెండు ఇలా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. చూడండి ఎలాంటి ఉంటలు కూడా ఇక్కడైతే లేవు. చూడండి ఇంక ఇట్లయితే అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఉంటలు అయితే కట్టవండి, కానీ ఎక్కడన్నా ఒక్కొక్క అక్కడక్కడ ఉంట కట్టుతుంది అనిపించినా మనం ఇలా అంతా చేసేస్తే అది మొత్తం విడిపోతుంది అనమాట. అందుకోసం ఇలా బాగా అయితే స్ప్రెడ్ చేసేసేయాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని రవ్వనైతే బాగా ఉడికిచ్చేస్తే ఇంక ఇక్కడైతే ఇలా దగ్గర పడుతుంది ఒక 5 నిమిషాలకే. ఇంక ఇప్పుడైతే చక్కెర వేసుకోవాలి. చక్కెర వచ్చి ఇప్పుడు నేను ఒకటి ఒక గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నా కదండి, అదే గ్లాస్తో 1.5 గ్లాస్ అయితే చక్కెర వేసుకున్నా. మీరు కూడా ఇదే మెజర్మెంట్ అయితే ఫాలో అవ్వండి. ఇంకొకటి ఏమంటే మీరు ఒక కప్పు తీసుకుంటే 1.5 కప్ వేసుకోండి, అలా ఒక గ్లాస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వేసుకోండి. ఇలా వేసుకుంటేనే స్వీట్ అయితే సరిపోతుందండి. ఇంకేమన్నా ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం స్వీట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడంతా మొత్తము చక్కెర వేసుకున్నాం కదా, అదంతా మొత్తం ఇలా మెల్ట్ అయిపోయి అంటే కరిగే లోపలంతా మొత్తం కరిగి మరి ఇలా నీళ్ళలాగే అనిపిస్తుంది. కానీ కొద్దిసేపటికి ఇది కూడా మరి గట్టి పడిపోతుంది అనమాట. మళ్ళీ కొంచెం బాగా ఉడికిస్తే అది కూడా సిమ్లో పెట్టయితే ఉడికించుకోండి. సిమ్లో పెట్టడం వల్ల కింద అడుగు అనేది మాడదు, అలాగే బాగా కుక్ అయిపోతుంది అనమాట. అంటే బాగా రవ్వ అంతా కూడా ఉడికిపోతుంది. ఎక్కువ మంట మీద పెడితే త్వరగా కింద అడుగు మాడిపోతుంది, పైన సరిగ్గా ఉడికిండదండి. అందుకని ఎప్పుడైనా మనము సిమ్లో పెట్టి చేసుకుంటే ఇలాంటివి చాలా బాగా టేస్టీ ఉంటుంది. ఇంక ఇలా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా దించుతాము అనే టైం ముందరలో ఇలా బాగా నెయ్యి అయితే వేసేసుకోవాలి. నెయ్యి వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేయాలన్నమాట. ఇట్లా రవ్వల నుంచి ఇలా నెయ్యి పైకి వస్తా అంటే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా రవ్వ కేసరి అయిపోయినట్లు అనమాట. సో ఇప్పుడైతే ఇంకా రవ్వ కేసరి అనేది అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన వేయించి పెట్టుకున్నాం కదా అండి జీడిపప్పు, బాదము, కిస్మిస్. సో ఇంకా అవి కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా ఇంకా మిక్స్ చేసేయడమే. ఇప్పుడు ఇంకా మీకు నెయ్యి కావాలన్నా నెయ్యి వేసుకోవచ్చు ఈ టైంలో కూడా. నాకైతే నెయ్యి అయితే బాగా అనిపించేసింది, ఇంక అందుకైతే వేయలేదండి. సో ఇప్పుడైతే రవ్వ కేసరి అనేది అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనమైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా రవ్వ కేసరి, అది కూడా నోట్లోకి వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దేవీ నవరాత్రుల ఆరవ రోజు శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించండి. ఇవాల్టి రెసిపీ అయితే ఇదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. నాకు కూడా కొంచెం ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవ్వగలదానికి ఉపయోగపడుతుంది ఆ లైక్ అయితే. Bye bye.